హరి ఓం హరి ఓం హరి ఓం. శివ గోవింద గోవింద హరి గోవింద గోవింద. ఉత్పాతములు ఎన్నో ఉత్పత్తిల్లేను, తోక చుక్కలు ఎన్నో పుట్టుకొచ్చేను. అంతు పొంతు లేని ఆపదల దేశము అల్లకల్లోలమైపోయేను. శివ గోవింద గోవింద. హంపిలో హనుమంతుడాగ్రహమున లేచి ఆర్భాటముగ కేక వేసేను. ఆ కేకలకు జనులు అదరిపోయేరు, ఆకురాలిన ఎట్టు రాలిపోయేరు. శివ గోవింద గోవింద. హైదరాబాదును మూసే మహానది వరదతోటి ముంచివేసేను. బావులు చెరువులు నీరు లేక ఎండి క్షామదేవత తాండవించేను. శివ గోవింద గోవింద. ఉదయగిరిలో ఒక్క కాన్పుకే ఒక్క భామ ఏడుగురు పిల్లల్ని కంటుంది. సాగరంలో పెద్ద బడబాలనం పుట్టి గ్రామాలనే మార్చివేస్తుంది. శివ గోవింద గోవింద. ఉన్నవాళ్ళు లేని వాళ్ళు ఒక్కటేనని సామ్యవాదము పైకి వస్తుంది. బంగారమే కంటి కగుపడక మాయమై ఇత్తడికి ఆధిక్యమొస్తుంది. శివ గోవింద గోవింద. శ్రీగిరి మల్లయ్య దేవాలయములు పట్టపగలే మొసళ్ళు దూరే.